అయినా మన వంతు అయిపోయింది మీ అన్నయ్య పొద్దున్నే వచ్చి తీసుకెళ్లాలి కదా ఆయనే రాలేదు మధ్యాహ్నం కూడా నేనే వండి పెట్టాను అయినా అది అప్పుడే అరిగి ఉండదు లేండి ముందే చెప్తే ఒక పిరికిడి బియ్యం ఎక్కువ వేసి ఉండేదాన్ని కదా మన వరకే ఉండాను తినండి అయినా ఉన్న మాట అంటే తప్పేముంది నీకేమైనా ఎక్కువ పెట్టి నీ అన్నయ్యకి తక్కువ పెట్టాడా ఆస్తి అయినా ముగ్గురు సమానమే అని ఆడపిల్లకు కూడా సమానంగా ఇచ్చాడు కదా ఆస్తి మరి ముగ్గురు మూడు వాటాలు అయ్యాలి కానీ రెండు ఇదిగో నా గురించి తెలుసు కదా నువ్వు ఇలానే చేస్తే నేను నా కొడుకు దేని కింద పడి చేస్తాం అయినా ముగ్గురు పిల్లల మధ్య ఈ మాయదారి సంతేంటో సుఖమే లేకుండా పోయింది పిచ్చి కాకపోతే ఆయనకి ఏమన్నా సిగ్గు సరే లేదా ఏంటి ఆయన అయిపోయిందని ఆయనకి తెలియదా నేను వండి పెడితే మాత్రం ఆయన తింటాడా చిన్నోడా పెద్దోడు వచ్చాక ఇంటికి అక్కడ తింటాలి మధ్యాహ్నం బాగా తిన్నారు కదా తిన్నది అరగలేదేమో మామయ్య కూర్చోండి మేము తినేస్తాం కొంచెం పెట్టుకోండి చాలే పప్పు పెట్టినా పప్పు చాలా బాగుంది ఏదో పెట్టు కొంచెం ఇది కూడా టేస్ట్ చేయండి బాగా చేశాను అదేంటి అన్నం చాలా ఉందిగా అసలే పాతిక వేలు పెట్టి కుక్క పిల్లని కొన్నాం దానికి పెట్టొద్దా ఏంటి అసలే అది సన్నగా చిక్కుపోతుందండి మధ్య ఏం తినట్లేదు ఏమండి నా బట్లైతే నేను సర్దేసుకున్నాను మీ బట్టలు కూడా సర్దుకొని బయట పెట్టండి మావయ్య మీరేంటి ఇంకా షర్ట్ మార్చుకోలేదు అసలే పండక్కి మా నాన్న పిలిచారు నేను వెళ్ళాలి కదా టైం అవుతుంది వెళ్ళి బట్ట మార్చుకోండి అలా మామయ్య ఒక నిమిషం ఏమండి కుర్చీ లోపల వేయండి ఏం లేదు మామయ్య బయట దొంగలు ఎక్కువ ఉన్నారు కదా అందుకే కుర్చీ లోపల వేయిస్తున్నాను వెయ్యండి ఇగో నానా ఒక నిమిషం కాదు మామయ్య నేను కానీ ఈయన కానీ మళ్ళీ వస్తే ఇబ్బంది అవుతుంది కదా తాళం ఒకటే ఉంది ఇంకోటి ఉంటే ఖచ్చితంగా మీకే ఇచ్చేదాన్ని పర్లేదమ్మా హలో నానా నేను అమ్మా అన్నం తిన్నారా పిల్ల తల్లిలాగా నానా తిన్నావా అని అడగగానే ఆ తండ్రి ఇంతసేపు గుండెల్లో దాచుకున్న కన్నీరు ఒక్కసారిగా ఉప్పినలా ఉప్పొంగింది బిడ్డలకి సమానంగా ఆస్తి పంచితే ప్రేమను కూడా సమానంగా పంచుతారు అనుకున్నాడు కానీ తను ఇలా వంతులు పాలవుతాడని ఊహించుండడు